gopi ఏడుస్తుంటే ఈలోపు కిటికీ నుంచి ఏదో శబ్దం వస్తుంది. ఏంటా అని కిటికీ తీస్తే వాళ్ళ మామగారు అక్కడ ఉంటారు. gopi కోసం వాళ్ళ మామగారు ఒక బొంత తీసుకొస్తారు. gopi ఇదిగో ఇది వేసుకుని పడుకో, లేకపోతే నీకు జలుబు చేస్తుంది అని చెప్తారు. చెప్పి నాకు తెలుసు నువ్వు ఎలాంటి తప్పు చేసుండవని, అసలు ఏమైందని అడుగుతాడు. అడగంగానే gopi ఏడుస్తూ నన్ను క్షమించండి మామయ్య గారు, నేను మీకు నిజం చెప్పలేను అంటుంది. అప్పుడు పరాగ్ పర్లేదు gopi, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను, నువ్వు ఎలాంటి తప్పు చేసుండవు నాకు తెలుసు, అందరూ అలా అనుకోరు, నువ్వు తప్పు చేసావని ఎవ్వరూ అనుకోరు అని చెప్పి జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత jigar rashi వాళ్ళ గదిలో కూర్చుంటారు. rashi అనుకుంటూ ఉంటుంది, తింటుంటే అందరూ ఇలా గొడవ చేశారు, ఏదో నేనే తప్పు చేసినంత సీన్ చేశారు, gopi తప్పు చేస్తే ఈయనేంటో తినకుండా వచ్చేసారు, ఈయనతో పాటు నేను కూడా తినకుండా రావాల్సి వచ్చింది అనుకుంటూ ఉంటుంది. ఈలోపు వాళ్ళ గదిలోకి హేతలు వస్తుంది. హేతలు వచ్చి jigarతో, jigar మీ ఇద్దరి కోసం నేను పాయసం తీసుకొచ్చా అని చెప్తుంది. అప్పుడు jigar, లేదమ్మా నాకు తినాలని లేదు, ఇంట్లో ఇలా జరుగుతుంటే నాకు అసలు ఏంటో చిరాగ్గా ఉంది, నేను gopi వదిన అలా చేస్తుంది అనుకోవట్లేదు అని అంటాడు. కానీ rashi మాత్రం తిందామన్నట్టే చూస్తూ ఉంటుంది. హేతల్ rashi ని, rashi నువ్వైనా తింటావా అని అడుగుతుంది. అప్పుడు jigar, ఏంటమ్మా నువ్వు నాకే ఇంత బాధగా ఉంటే rashi gopi ఇద్దరు ఒక ఇంటి పిల్లలు కదా, తనకి ఇంకెంత బాధగా ఉంటుంది, నువ్వెందుకు తను అలా అడుగుతున్నావు అంటాడు. అప్పుడు rashi, అవునత్తయ్య గారు నాకు మింగుడు పడదు, నేను తినలేను అని చెప్తుంది. హేతల్ వెళ్ళిపోబోతుంటే అత్తయ్య గారు మీకెందుకు శ్రమ, నేను పెడతాను, ఈ పాయసం ఫ్రిడ్జ్లో నేను పెడతాను అని చెప్తుంది. దాంతో హేతల్ rashi కి ఆ ట్రే ఇచ్చి వెళ్ళిపోతుంది. rashi jigarతో నేను ఇవి ఇప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తా అని చెప్పి కిందకి వెళ్తుంది. కిందకెళ్ళాక rashi gopi దగ్గరికి వెళ్దాం అనుకుంటూ అసలు ఈ gopiకి తెలివి లేదు, తను చేసిన దానివల్ల నేను తినకుండా ఉండాల్సి వచ్చింది పాయసం, చూడు ఎంత బాగుందో అనుకుంటూ ఉంటుంది. వెళ్ళి gopi ఉన్న గది కిటికీ కొడుతుంది. gopi కిటికీ తీయగానే, gopi నువ్వు నాకు చెప్పకుండా మంచి ప్లానే చేసావు, కానీ మొత్తానికి నువ్వు అనుకున్నది సాధిస్తున్నావు, ఇలానే ఓ మూడు నాలుగు తప్పులు చేయి అంతే, చిన్నత్తయ్య గారు నిన్ను ఇంటి నుంచి మెడ పట్టుకుని గెంటేస్తారు, శుభ్రంగా అప్పుడు ఇంటి నుంచి నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్తూ ఉంటుంది. చెప్పి ఇదిగో ఈ శుభ సందర్భంలో నేను కొంచెం ఈ స్వీట్ తింటానే అని చెప్పి పాయసం తింటూ ఉంటుంది. తిని అయినా నువ్వు మంచి పనే చేశావు, అలాంటి భర్త కోసం అసలు ఎందుకు ఉపవాసం ఉండాలి, నిన్ను అసలు భార్యగానే చూడ్డు, భార్యనే అనుకోవట్లేదు, అలాంటి అతని కోసం నువ్వు రోజంతా ఎందుకు ఉపవాసం ఉండాలి, తినేసి నువ్వు మంచి పని చేసావు, అయినా ఇలా గదిలో తాళం వేసే ముందే నువ్వు శుభ్రంగా పొట్ట పూజ చేసేసుకున్నావు, కావాల్సిందంతా తినేసావు, సో చాలా మంచి పని చేసావు అని చెప్తూ ఆ మామని పాయసం తింటూ ఉంటుంది. ఈలోపు అక్కడికి kokila వస్తుంది. kokila వచ్చి rashi మీద అరుస్తుంది. ఏం చేస్తున్నావు rashi? నేను చెప్పా కదా ఈ గది ముందు నుంచి ఎవరు అటు ఇటు తిరగరని, నువ్వేం చేద్దామని వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు rashi నేను చిన్నత్తయ్య గారు అని తడబడుతుంటే, ఓ మీ చెల్లికి నువ్వు పాయసం ఇద్దామని తీసుకొచ్చావా, మీ ఇద్దరు కలిసి తిందాం అనుకుంటున్నారా, అయినా gopi గారు ఇప్పటికే పీకల దాకా శుభ్రంగా తినేసింది, ఇప్పుడు నువ్వు ఈ ప్రసాదమైన పాయసం కూడా తనకిచ్చి ఇంటిల్లి పాదికి పాపం అంట కడదాం అనుకుంటున్నావా అని అరుస్తుంది. rashi చెప్పేది అసలు విందు, వినకుండా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు వెళ్ళు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అరిచి ఆ కిటికీ మూసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. kokila aham దగ్గరకు వస్తుంది. aham దగ్గరకు వచ్చి, నువ్వు చెప్పింది నిజమే aham, నాకెందుకో అసలు ఆలోచించి ఆలోచించి నిద్ర పట్టట్లేదు, నీ పెళ్లి విషయంలో నేను తప్పు చేశాను, తప్పు నిర్ణయం తీసుకున్నా అనిపిస్తుంది. gopi లాంటి అమ్మాయి నీకు పెళ్లి చేసి ఉండకూడదు నేను gopi లాంటి అమ్మాయితో అంటుంది. అంటే నాకు తెలుసు మామ్, అందుకే నేను వెంటనే గోపికి ఫోన్ చేసి చెప్పాను ఈ వేషాలన్నీ ఆపేయమని, ఈ నాటకాలు ఇంకా ఆపేయమని అంటాడు. కోకిలాకి అర్థం కాదు, ఎందుకంటే aham ఫోన్ చేసినట్టు కోకిలాకి తెలియదు. ఏంటి నువ్వు గోపితో మాట్లాడావా ఎప్పుడు అని అడుగుతుంది. అప్పుడు అదే నువ్వు నాకు ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నావు కదా, అప్పుడే నేను ఫోన్ చేశాను, పదింటికి పది పదిన్నర సమయంలో ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇంకా ఆపు నీ నాటకాలు, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు, నువ్వంటే నాకు అసలు ఇష్టం లేదు, నీకు నా జీవితంలో స్థానమే లేదు, నిన్ను నా జీవితంలో అసలు ఉన్నట్టే నేను అనుకోవట్లేదు, అలాంటప్పుడు నీ ఉపవాసం నేనెందుకు ఆపించాలి అని చెప్పి నేను తనకి చెప్పాను. మొత్తం తన్ని నాకు నచ్చినట్టు నేను చెప్పాను, నా మనసులో ఉన్నదంతా తనకి చెప్పాను, ఇంకా తినేయమని కూడా చెప్పాను అని చెప్తాడు. ఇదంతా వింటూ kokila ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఈలోపు అక్కడ స్టోర్ రూమ్లో ఉన్న గోపికి పొద్దున్నుంచి ఉపవాసం ఉండడం వల్ల మంచినీళ్ళు కూడా తాగలేదు కాబట్టి కొంచెం కళ్ళు తిరుగుతూ ఉంటాయి. మెల్లమెల్లగా గోపికి బాగా కళ్ళు తిరుగుతూ తను స్పృహ కోల్పోయే స్థితిలోకి వస్తుంది. aham కోకిలతో నేను తన్ని చాలా తిట్టాను, తన వల్ల నాకు చాలా అవమానంగా ఉందని చెప్పాను, అలాగే జీవితంలో మొట్టమొదటిసారి మీరు నన్ను తిట్టారు, ఆఫీస్ నుంచి వచ్చేయమన్నారని కూడా చెప్పాను అని మొత్తం చెప్తాడు. దాంతో kokila ఆలోచిస్తూ గదిలోంచి బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసి అసలు నేను గోపిని అడగనా aham తనతో ఏం మాట్లాడాడో అని చెప్పి అనుకుంటుంది. కానీ వెంటనే ఎంత aham చెప్పాడో అయితే మాత్రం నిజంగా aham చెప్పినా కూడా అలా ఎలా ఉపవాసాన్ని ఆపేస్తుంది, నేను తన్నేం అడగను అని చెప్పి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. కానీ కోకిలాకి మాత్రం చాలా తలనొప్పి వస్తుంది ఆలోచించి ఆలోచించి. వంటింట్లోకి వెళ్ళగానే అక్కడ డైనింగ్ టేబుల్ మీద gopi తిన్న ప్లేట్ అలానే ఉంటుంది. దాంతో kokila వాళ్ళ పనమ్మాయి అయిన మణిని తిడుతుంది. మణి, నీకు అసలు బుద్ధి లేదా, ఎంతైనా జ్ఞానం లేదా, నేను ఎన్నిసార్లు చెప్పను నీకు పని గురించి, అది gopi తిన్న ప్లేట్ ఉంది కదా అది అక్కడి నుంచి తీసేయి, ఏదో పెద్ద మహా సావిత్రిలాగా అహల్యలాగా చెప్ చేస్తూ ఉంటుంది, కనీసం భర్త కోసం ఒకరోజు ఉపవాసం కూడా ఉండలేకపోయింది, వెంటనే తినేసింది, ముందు ఆ ప్లేట్ అక్కడి నుంచి తీ, అది చూస్తుంటేనే నాకు ఒళ్ళు మండిపోతుంది అంటుంది. అంటే అప్పుడు మణి నేను తీస్తున్నా అంటుంది. వదిలే, నువ్వు నీ పని చూసుకో, నేనే తీస్తా అని చెప్తుంది. కానీ మణి ఆపబోతుంటే kokila వెళ్ళి ఆ ప్లేట్ తీస్తుంది. ప్లేట్ తీయంగానే ప్లేట్ కింద మిగిలిన అర చపాతీ ముక్క దొరుకుతుంది. దాంతో kokila ప్లేట్లో ఉన్న చపాతీ ముక్క ఈ చపాతీ ముక్క ఇలా దగ్గరికి పెడితే తనకి జరిగిందేంటో అర్థమవుతుంది. తను మణిని పిలిచి అసలు ఏమైంది మణి అని చెప్పి గట్టిగా అరిచి అడుగుతుంది. అడిగి ఇందుకే కదా నువ్వు అక్కడి నుంచి ప్లేట్ తీయట్లేదు అంటుంది. అప్పుడు మణి అవును మీరు ఆలోచిస్తున్నది నిజమే, gopi వ్రతాన్ని మధ్యలో ఆపేయలేదు, తను దేవుడి దగ్గర శివుడి దగ్గర aham అనే ఫోటో పెట్టుకునే ఒక చుక్క మంచినీళ్ళు తాగి వ్రతం ఆపింది, తను ఏమీ తినలేదు, ఈ విషయం ఎవరికి చెప్పొద్దని తను నాతో ఒట్టేయించుకుంది, నాకు ఈ విషయం తెలుసు, ఎందుకంటే గుళ్ళోంచి దేవుడి మందిరం దగ్గర నుంచి aham ఫోటో తీసుకెళ్ళి తన గదిలో ఆయన ఆఫీస్ నుంచి వచ్చే ముందు నేనే పెట్టాను అని చెప్తుంది. ఇది విని kokila చాలా బాధపడుతుంది. అయ్యో గోపిని అనవసరంగా తిట్టానే అన్నట్టు అనుకుంటుంది. అప్పుడు మణి నిజమండి, నిజంగానే gopi ఉపవాసం అలా మధ్యలో ఆపేయలేదు, పూజా భంగం ఏమీ చేయలేదు అని చెప్తుంది. దాంతో kokila gopi ఉన్న స్టోర్ రూమ్లోకి వెళ్తుంది. తలుపు తీసి లైట్ వేసేసరికి gopi కళ్ళు తిరిగి అక్కడ పరుపు మీద పడిపోయి ఉంటుంది. gopi దగ్గరికి వెళ్ళి gopi నిద్రపోయింది అనుకుని లేపుతూ ఉంటుంది. కానీ gopi లేకపోవడంతో అయ్యో దీని కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి నీళ్ళు ఇలా చల్లి లేపుతుంది. నీళ్లు చల్లి లేపగానే gopi లేచి అత్తయ్య గారు మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. అప్పుడు kokila సరే అవన్నీ వదిలి ముందు ఇదిగో కొంచెం ఏమన్నా తిను అంటుంది. అనగానే నేను తినకూడదు అని చెప్తుంది gopi. అప్పుడు kokila అదేంటి నాకు తెలుసు, నువ్వు aham ఫోటో చూసే నీ ఉపవాసం ఆపావని నాకు తెలుసు, కాబట్టి తిను అని చెప్పి కోకిలానే గోపికి నోట్లో చపాతీ కూర అన్నీ కలిపి పెడుతుంది. అలా gopi భోజనం చేసి తన ఉపవాసాన్ని ముగిస్తుంది. మీకు నచ్చిన సిరీస్లను తెలుగులో చూడాలనుకుంటే కింద కమెంట్ చేయండి. ఈ సిరీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మరెన్నో పాపులర్ సిరీస్లను తెలుగులో చూడాలనుకుంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.